బంగారం అరే 70-80 వేలు అంటేనే నోరెళ్ళబెట్టిన పౌరులు, ప్రజలు ఒక్కసారిగా 1,30,000 అంటే అసలు సాధ్యమా ఇది? సామాన్యుడికి సాధ్యమా? మరోవైపు భారతదేశంలో పెళ్ళిళ్ళకి పెద్దపీట వేస్తుంటాం. ఎంత గ్రాండ్గా అంటే వారంలో 5 రోజులు తినైనా బతుకుదాం, బట్ పెళ్ళి మాత్రం గ్రాండ్గా చేసుకుందాం. ఒక పూట తినైనా బ్రతుకుదాం, పెళ్ళికి సంబంధించిన బంగారాన్ని కొనిపెట్టుకుందాం. అంతగా మక్కువ చూపిస్తారు భారతీయులు. ప్రపంచంలో ఉన్న బంగారం నిల్వల్లో పోల్చితే భారతదేశంలో నాకు తెలిసి 4వ వంతు బంగారం ఒక భారతదేశంలోనే ఉందంట. అంటే అంతగా ఇష్టపడతారు. అలాంటి బంగారం రేటు ఒక్కసారిగా పెరిగిపోయే 1,00,000 దాటేసింది. 1,05,000, 10,000, 12,000, 15,000, 18,000, 1,30,000 కూడా వెళ్ళింది. ఇంకా తగ్గుతుందని కొన్ని రకాల విమర్శలు వస్తున్నాయి. మేబీ ఇది ఒక బిజినెస్, గోల్డ్ బిజినెస్ మ్యాన్లో ఆడే డ్రామా కూడా అయ్యుండొచ్చు. తగ్గుతుందని ఆశ చూపించి కొనిపించడానికో, లేదంటే లేదు లేదు మీరు ఇలా కొనండి అని చెప్పేలాగా రకరకాలుగా కొంతమంది వెయిట్ చేపించి ఇంకొంతమంది చేత లేదు లేదు మీరు తగ్గుతుంది, మీరు ఇప్పుడే కొనిపెట్టుకోండి మళ్ళీ పెరుగుతుందని చెప్పడం, రకరకాల గ్యాంబ్లింగ్స్ జరుగుతున్నాయి. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే అంతవరకు పెరిగేది తగ్గదు, మహా తగ్గితే గ్రామ్ మీద 800, గ్రామ్ మీద 300 ఇలా తగ్గుతుంది తప్ప పూర్తి స్థాయిలో తగ్గే అవకాశాలు కనిపించట్లేదు. రేపు రాబోయే రోజుల్లో ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు బట్టి కూడా బంగారం తగ్గొచ్చు. మహా అయితే 1,30,000 1,20,000 మధ్యలో నడుస్తున్న ఈ అమాంగ్ the values ఏదైతే ఉన్నాయో మహా అయితే 1,10,000కి వస్తుందేమో, ఇంకో 10,000 తగ్గి, కానీ అంతకు మించి తగ్గి దిగి రావడం అనేది సాధ్యం కాదనే చాలామంది విశ్లేషణ చెప్తుంది. అంతటి కూడా ఈ మహానుభావుడు ఈ మూర్ఖంగా తీసుకున్న నిర్ణయాలే ప్రధాన కారణంగా అని చెప్పి తెలుస్తుంది. దీని మీద ప్రతి ఒక్క పేపర్ కూడా ఈ $2,000 ఏంటి, అడ్డుకుంటున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు ఏంటి అనే దాని మీద ప్రతి ఒక్క పేపర్ కూడా ఈ విధంగానే చేస్తుంది. ఇకపోతే అంతర్జాతీయ వార్తల్లో ఈ విధంగా అంత గడబిడిగా నడుస్తుంది. ప్రధానంగా స్టాక్ మార్కెట్లు కుదేలైతే ఎంత ఎకనామిక్ క్రైసిస్ రాబోతుందనేది మనం ఊహించలేం. ఏ స్థాయిలో అంటే చాలామంది చెప్పేది 2008లో చాలా భయంకరమైన క్రైసిస్ వచ్చింది, అలాంటి క్రైసిసే మరలా పునరావృతం కాబోతుందా అంటే అవునని అంటున్నారు చాలామంది విశ్లేషకులు. చూద్దాం, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ నేర్చుకొని ముందుకు వెళ్ళాలని మన AT Pulse ద్వారా తెలియజేస్తున్నాను. ఇకపోతే మన జాతీయ వార్తల్లోకి వస్తే దీనికి సంబంధించి భారతదేశానికి ఎప్పుడూ కూడా ఎటువంటి ఇంపాక్ట్ ఉండబోదు అనేది కూడా చాలామంది అభిప్రాయం.